Hi, welcome to Aarush Eduzone. A P P S C group two notification mains అయితే నడుస్తుంది ప్రజెంట్. ఒక తొంభై వేల మంది క్వాలిఫై అయ్యారు. అందులో ఒక ముప్పై వేల మంది దాదాపుగా డిఎస్సికి షిఫ్ట్ అయిపోయి ఉంటారు. ఒక ముప్పై వేల మంది నుంచి ముప్పై ఐదు వేల మందికి అసలు ఎగ్జామ్ ఎప్పుడు వస్తుందా అనేటువంటి క్యూరియాసిటీ తప్ప అసలు ప్రిపరేషన్ అనేటువంటిది పక్కన పడేశారు. ఒక పదివేల మందికి లక్కీగా క్వాలిఫై అయిపోయి, అంటే ఈ మనకి కట్ ఆఫ్లు చెప్పలేదు, సిలబస్ కట్ ఆఫ్ చెప్పలేదు, ఎన్ని మార్క్స్ వచ్చాయో చెప్పలేదు, ఏదో మీరు క్వాలిఫై అయ్యారంటే పది మంది ఉంటే నువ్వు అయ్యావు నువ్వు అయ్యావు నువ్వు అవ్వలేదు ఇలా చెప్పేస్తే మనం కూడా తెలంగాణ లాగా ప్రశ్నించేటువంటి స్వభావం మన బ్యాచ్కి తక్కువ కాబట్టి మనం ప్రశ్నించలేదు. నేను క్వాలిఫై అయ్యాను కాబట్టి నేను ఆనందపడ్డాను, పక్కడు అవ్వలేదు కాబట్టి వదిలేసాం. సో ఇట్లా ఫైనల్గా చూసుకుంటే గట్టిగా కొడితే ఒక ఇరవై వేల మంది మాత్రమే ఈ కాంపిటీషన్లో ప్రస్తుతం చదువుతున్నారు, చదువుతూ ఉన్నట్టుగా చదువుతున్నారు. ఒక గట్టి మొత్తం ఈ వెయ్యి వెయ్యి తొమ్మిది వందల పోస్టుల్లో మ్యాక్సిమం చూసుకుంటే పోస్టుకు ఒక ఐదుగురు ఆరుగురు సిన్సియర్ ఆస్పిరెంట్స్, అంటే వీళ్ళు వీళ్ళ ఫైట్ అనమాట, వీళ్ళు ఉన్నారు. సో ఈ విధంగా మనకి మెయిన్స్ అనేటువంటిది జరుగుతుంది. ఈ విధమైనటువంటి క్రైటీరియాలు, అంటే సిన్సియర్, నాన్ సిన్సియర్, అసలు సిలబస్ తెలియని వాళ్ళు, ఎగ్జామ్ డేట్ గురించి ఆతృతగా ఎదురు చూసేవాళ్ళు, ఇలా అంతా పోతే మిగిలింది చాలా చాలా తక్కువ మంది. వీళ్ళు జాబ్ కొట్టేస్తారు, కొట్టేవాళ్ళు వీళ్ళే, వీళ్ళు మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్, ఈ నెక్స్ట్ నోటిఫికేషన్ అనగానే కింద ఒక్కొక్కటి కామెంట్ చేసేస్తాడు, నెక్స్ట్ నోటిఫికేషన్ ఇంక ఇదే అవ్వలేదు, నెక్స్ట్ నోటిఫికేషన్ నమ్మకం లేదు ద్వారా ఇంకెప్పుడు వస్తుందో రాదు, ఇట్లాంటి సోది కబుర్లతో మెసేజ్లు పెట్టేస్తుంటారు. ఎందుకంటే వీళ్ళు ఈ బ్యాచ్ ఎలాంటి వాళ్ళు అంటే ఏ వీడియో వచ్చినా కామెంట్ పెట్టడానికి రెడీగా ఉంటారు అనమాట. For example Mister Bachchan cinema teaser release అయింది అనుకో, రవితేజ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, ఈ కామెంట్ పెడతాడు. ఇలా అంటే ఇట్లాంటి పనికిమాల బ్యాచ్ అనమాట, కామెంట్స్ కోసం వస్తుంటారు. ఆడు పెట్టిందో పనికిమాల బ్యాచ్ అంటే కామెంట్ అంటే దాని కింద ఒక వెయ్యి మంది లైక్లు కొడుతుంటారు అనమాట. ఈ బ్యాచ్ని పక్కన పెట్టేసి సిన్సియర్ ఆస్పిరెంట్స్ గురించి చూసుకుంటే నాలుగు లక్షల మంది లాస్ట్ టైం రాశారు ఎగ్జామ్. నాలుగు లక్షల మందిలో తొంభై వేల మంది క్వాలిఫై అయ్యారు. మరి మూడు లక్షల మందికి పరిస్థితి ఏంటి? వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు కదా, వాళ్ళ గురించి వీడియో చేస్తున్నాం. అదేవిధంగా రీసెంట్గా మరి డిగ్రీస్ కంప్లీట్ చేసినటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా లాస్ట్ టైం ఏవో కారణాల చేత అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ప్రిపేర్ అవ్వలేదు కదా, ఎందుకులే నెక్స్ట్ చూసుకుందాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విధంగా చూసుకుంటే ఒక ఐదు ఆరు లక్షల మంది ఉంటారు. సో మీరు క్వాలిఫై అయిన తొంభై వేల మంది గురించి పాత నోటిఫికేషన్ పట్టుకొని చూసుకుంటే మరి రాబోయేటువంటి ఆరు లక్షలు ఏడు లక్షల మంది ఉన్నారు కదా, వీళ్ళకి నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం మేము గైడెన్స్ అయితే ఇవ్వాలి కదా, తెలిసిన వాళ్ళకి తెలిసిన సబ్జెక్ట్ చెప్పాలి కదా. కాబట్టి నెక్స్ట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ భారీగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ముందు నుంచే ప్రిపేర్ అవ్వండి, సిలబస్లు మారేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. జోన్లో ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసామండి. అన్ని ఉద్యోగాలు సరిపడే విధంగా లాంగ్ టర్మ్ కోర్సు, రెండు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో మేమే మీకు షెడ్యూల్ వేసేయడం కానీ, క్లాసులు అందించడం కానీ, మెటీరియల్స్ ఇవ్వడం కానీ, ప్రతిరోజు టెస్టులు పెట్టడం కానీ, రెండు సంవత్సరాల్లో గ్యారంటీగా గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి బాధ్యత మాది అని హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్తో ఈ కోర్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాం కేవలం టూ థౌసండ్ రూపీస్కి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు ఒక సిన్సియర్ ఆస్పిరెంట్ కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేకుండా టైం పాస్కి జాయిన్ అవ్వద్దు దయచేసి. సో ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మేము గవర్నమెంట్ ఎంప్లాయీగా మారుస్తాం. Thank you. గత నోటిఫికేషన్ మీ సీనియర్ ఆస్పిరెంట్స్, గత నోటిఫికేషన్ మీరు మీరే రాసి ఫెయిల్ అయిన వాళ్ళు మీరే చూడండి.
గత నోటిఫికేషన్లో చూసుకుంటే ఎగ్జామ్ అనేటువంటిది అప్పటికప్పుడు సడన్గా ఇచ్చేయడం, ఎలక్షన్ దగ్గరలో పెట్టుకుని నోటిఫికేషన్ ఇచ్చేయడం, సడన్గా ప్రిలిమినరీ ఎలక్షన్స్ ఉన్నా సరే ప్రిలిమినరీ కండక్ట్ చేసేయడం, తర్వాత మెయిన్స్కి ఇమీడియట్గా డేట్ ఇచ్చేశారు. అదే పాత గవర్నమెంట్ ఉంటే కండక్ట్ చేసేసి ఉండేవారు. మన అదృష్టంకి గవర్నమెంట్ చేంజ్ అవడం బట్టి వీళ్ళకి కొద్దిగా టైం దొరికింది మెయిన్స్ ప్రిపేర్ అవడానికి. సో ఇట్లాంటి పరిస్థితి మనకి మీకు రాకూడదు. మీకు రాకూడదు అంటే ఇక్కడ మీకు చేతిలో లాట్ ఆఫ్ టైం అనేటువంటిది ఉందన్నమాట. మనకి జా జనవరిలో జాబ్ క్యాలెండర్ వస్తుంది. జనవరిలో జాబ్ క్యాలెండర్ వస్తే ఏ మేలోనో జూన్లోనో మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. తెలంగాణలో కూడా అంతే. సో దాదాపుగా ఒక సిక్స్ ఒక ఎయిట్ నైన్ మంత్స్ టైం ఇచ్చారనమాట కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తామని. ఎందుకంటే రన్నింగ్లో ఒక నోటిఫికేషన్ ఉంది కాబట్టి, మనకు కూడా రన్నింగ్లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి మనం ఏ జనవరి ఏ మేలోనో జూన్లోనో కొత్త నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయడంతో పాటు మనకి అందుకని లాట్ ఆఫ్ టైం అనేటువంటిది మనకు ఉందన్నమాట. సిలబస్లు మారేటువంటి అవకాశం లేదు. మరి మీరు లాస్ట్ టైం ఏవో కారణాల వల్ల అంటే సో లాస్ట్ లాస్ట్ టైం చూసుకుంటే ఏవో కారణాల వల్ల మీరు ప్రిపేర్ కాలేకపోయారు, మీరు బాగా రాసినా సరే క్వాలిఫై కాలేకపోయారు, మీరు బాగా చదివినా సరే క్వాలిఫై కాలేకపోయారు. ఎందుకంటే పేపర్ మనం చూసినట్లయితే మీరు తెలంగాణ టీఎస్పీఎస్సీ పేపర్స్ కానీ లేదా రెగ్యులర్గా యూపీఎస్సీ పేపర్స్ కానీ ఎస్ఎస్సి పేపర్స్ కానీ చూసుకుంటే ప్రశ్నల స్థాయి కఠినంగా పెరుగుతుంది, సిలబస్ మారదు. యాజ్ పర్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్లో నుంచే క్వశ్చన్స్ వస్తాయి, మెన్షన్ చేయని టాపిక్స్ రావు. కానీ ప్రశ్నల స్థాయి మారుతుంది, ప్రశ్నల కఠినత్వం మారుతుంది. ప్రశ్నల కఠినత్వం అంటే ఒకే లైన్ క్వశ్చన్ ఉండొచ్చు, నాలుగు ఆప్షన్స్ ఉండొచ్చు, బట్ ఆ ప్రశ్నలో ఆలోచన శక్తిని పెంచే విధంగా చాలా లాజికల్గా క్వశ్చన్ ఉంటుంది. కానీ మనకి లాస్ట్ టైం పేపర్ పరిస్థితి ఏంటంటే రీజనింగ్లో అసలు అడగని టాపిక్సే సిలబస్లో మెన్షన్ చేయని టాపిక్స్ ఇవ్వడం, ట్రాన్స్లేషన్ చెత్తగా ఉండడం, డైరెక్ట్ గూగుల్ ట్రాన్స్లేషన్ తీసుకొచ్చేయడం. అంటే అడిగేవాళ్ళు లేరు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో అయితే అలా మామూలుగా ఉండదు అనమాట. ఎందుకంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో రియాలిటీ షోస్ అనేటువంటి ఒక పదాన్ని తెలుగులో సరిగా తర్జుమా చేయలేదు. అదేవిధంగా ఒక గ్రూప్ వన్కి సంబంధించి రియాలిటీ షోస్ ఇంటర్నెట్ అనేటువంటి పదాన్ని అంతర్జాలం అని చెప్పి ట్రాన్స్లేట్ చేసి ఇచ్చారనమాట. ఆ రెండు పదాలు సరిగా ట్రాన్స్లేట్ కాలేదని చెప్పి కోర్టుకు వెళ్ళి రచ్చ రచ్చ జరిగింది కంబైన్డ్ యూనివర్సిటీ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు కరెంట్ అకౌంట్ అంటే మనకి విద్యుత్ ఖాతా అని, ప్రొడ్యూసర్ అంటే ఎవరు నిర్మాత ఉప నిర్మాత అని ఇలా చిత్ర విచిత్రమైనటువంటి ట్రాన్స్లేషన్స్తో చావగొట్టారు గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ని. సో అలాంటి పరిస్థితి మనకు వచ్చిందనమాట. అందుకని మీరు డిస్క్వాలిఫై అయ్యారు. కానీ ప్రతిసారి ఇలాగే ఉంటుందా అంటే ఉండే ఛాన్సే లేదు. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగులకు అవేర్నెస్ పెరిగింది, వాళ్ళకు ఒక గ్రూప్స్ అనేటువంటి ఫామ్ అయ్యాయి, వాళ్ళు ప్రశ్నించేటువంటి తత్వం ఇంతకు ముందులా లేదు, ఇప్పుడు ప్రశ్నించే తత్వం పెరిగింది. కాబట్టి సో మీకు అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు డిస్క్వాలిఫై అయ్యారు, మీరేమి చదువుకునే వాళ్ళు కాదు చాలామంది చెప్తున్నా. కాబట్టి మీరు ప్రిపరేషన్ ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయండి. అంటే మరి నాకు లాస్ట్ టైం అలా జరిగింది కదా ఇప్పుడు అలానే జరుగుద్దేమో అంటే ఈసారి పాజిటివ్గా ఉండండి. ఒక్కొక్కసారి అట్లా జరుగుతుంది, ప్రతిసారి అలాగే జరిగేటువంటి అవకాశం ఉండదు.
సిలబస్ మారుతుంది, అదేవిధంగా మనకి బోర్డు మారుతుంది, బోర్డు ప్రక్షాళన జరుగుతుంది, కొత్త గవర్నమెంట్ వచ్చింది. మరి ఇట్లాంటి పరిస్థితి మనకి ఈ పాత గవర్నమెంట్లోనే ఉండేది. మీరు చూసినట్లయితే సచివాలయం ఎగ్జామ్స్ సచివాలయం ఎగ్జామ్స్ ఫేజ్ వన్ చూసుకున్నట్లయితే మీకు అసలు ఇచ్చిన సిలబస్ ఒకటి, వరల్డ్ హిస్టరీ, సచివాలయానికి ప్రపంచ చరిత్రకి సంబంధం ఉంది, వరల్డ్ హిస్టరీలోంచి క్వశ్చన్స్ వచ్చాయి. ఎవడు క్వాలిఫై అయ్యాడో, ఎవడు క్వాలిఫై కాలేదో, ఎవడికి ఉద్యోగం వచ్చిందో, ఎవడికి రాలేదో కూడా తెలియదు అప్పట్లో. సో ఆ విధంగా అంటే ఇక్కడ మ్యానిపులేట్ చేయడానికి, మేనేజ్ చేయడానికి ప్రశ్నాపత్రాలను అలా ఇచ్చారేమో. అంటే అభ్యర్థుల్ని ఒక పూర్తి స్థాయిలో డిసప్పాయింట్ చేసేసి, అయ్యో నేనేం రాయలేదని డిసప్పాయింట్ చేసేసి ఆడిని ఫీల్డ్ నుంచి సైడ్గా పక్కకి పెట్టేసుకుంటే మనకు చేయాల్సింది చేసుకోవడానికి అవకాశం కుదురుతుందేమో అని చేశారేమో నా అభిప్రాయం. సో మీరు తిట్టుకుంటే తిట్టుకోండి, కానీ ఈసారి అట్లా జరిగేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే స్టూడెంట్స్, ఆస్పిరెంట్స్ ఇంతకు ముందులా లేరు ఇప్పుడు. కాబట్టి మీకు మంచి జరుగుతుంది. ఈసారి మీరు స్టాండర్డ్గా కూర్చోండి, మంచి బుక్స్ తీసుకోండి. కాబట్టి గ్రూప్ టూ ఈసారి ఖచ్చితంగా వస్తుంది. మరి ఎన్ని ఉద్యోగాలకు వస్తుంది అంటే మన సిద్ధి గారు చూసుకున్నట్లయితే పద్నాలుగు వందల వేకెన్సీస్ సో లోకేష్ గారు ఐడెంటిఫై చేశారు అన్నారు. అదే కాకుండా మనకి ఈ పాత నోటిఫికేషన్ తొమ్మిది వందల వేకెన్సీస్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఐదు వందల వేకెన్సీస్ ఇస్తాం ఇస్తాం ఇస్తామని ఊరించినప్పుడు పోస్టులు పెంచాలి అని మనం ఆస్పిరెంట్స్ అంతా గట్టిగా అడిగినప్పుడు మా గౌరవ సభ్యులు ప్రస్తుతం ఉన్నారనుకుంటే ఆయన, ఆ గౌరవ సభ్యులు ట్విట్టర్ ద్వారా కొత్త పోస్టులు యాడ్ చేస్తున్నాం అని చెప్పి ఒక లిస్ట్ పెట్టారు. అన్నీ కూడా జూనియర్ అసిస్టెంట్ అంటే గ్రూప్ టూ కేటగిరీలో యాడ్ అయ్యేటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు పెట్టారు. కానీ ఆ పోస్టులు రాకుండానే తొమ్మిది వందలు వచ్చాయి. అంటే ఏంటి అక్కడ ఆ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు వేకెన్సీస్ ఉన్నట్టే కదా. ఆ విధంగా చూసుకుంటే మరొక మంచి గ్రూప్ టూ నోటిఫికేషన్ నెక్స్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి మీరు. అంతేగాని లాస్ట్ టైం ఏదో జరిగింది, గతంలో ఏదో జరిగింది అని అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరే తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారు అంత పార్టీ పెట్టి పదేళ్ళకి ఆయన కనీసం అంత రేంజ్ ఉండి కూడా అసెంబ్లీకి కూడా వెళ్ళలేదు. బట్ ఇప్పుడు ఏమైంది, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. మరి లాస్ట్ టైం మనం చూసుకుంటే సిబిఎన్ గారి పరిస్థితి చూడండి, అసలు అసెంబ్లీలో అంత రాజకీయ వృద్ధుడికి జరిగిన అవమానాలు ఎన్ని, ఇప్పుడు చూసుకుంటే రూల్ చేస్తున్నారు. ఇప్పుడు ఏదో నేను ఒక పార్టీని సపోర్ట్ చేస్తున్నానని కాదు, లేదో ఒక ఇది కాదు, మనం చుట్టూ ఉన్న వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. సో ఈ విధంగా మనం చూసుకుంటే మీకు కూడా మంచి జరిగేటువంటి ఛాన్స్ ఉంది. మీరు ఇక్కడ ఏం చేయాలంటే బిల్డప్స్ మానేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిగ్రీ అయ్యింది, నేను గ్రూప్ టూ ఆఫీసర్ అయిపోతాను, గ్రూప్ టూ ఆఫీసర్ నేను గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నాను, ఊరందరికీ చెప్పేసుకొని ఒక రూమ్ తీసేసుకొని ఆ హడావిడి చేసేసి అంత బిల్డప్ అవసరం లేదు. నోటిఫికేషన్ వచ్చే వరకు రోజుకి నాలుగు గంటలు మీరు మీ జాబ్లు మీ పని మీరు చేసుకోండి. మీరు సెంట్రల్ గవర్నమెంట్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా జాబ్ హండ్రెడ్ పర్సెంట్ షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తారు కాబట్టి మీరు అది చేస్తే తప్పులేదు. బట్ స్టేట్ గవర్నమెంట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ప్రస్తుతం అట్లా కనుక చేశారంటే నష్టపోతారు, పేరెంట్స్ కూడా నష్టపోతారు. కాబట్టి మీ జాబ్ ఏదో, మీ పని ఏదో, మీరు చదువుతున్నారు ఏదైతే అది చేసుకోండి. బట్ రోజుకు నాలుగు గంటలు, ఉదయం ఎర్లీ మార్నింగ్ లేచి రెండు గంటలు, పడుకునే ముందు రెండు గంటలు, నాలుగు గంటలు చూసుకోండి. నాలుగు గంటలు కూర్చొని నోటిఫికేషన్ వచ్చేటప్పటికి ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఒక ఆరు సబ్జెక్ట్స్, ఒక నాలుగు, మొత్తం పది సబ్జెక్టులు. పది సబ్జెక్ట్స్లో ఒక నాలుగు సబ్జెక్టులు కంప్లీట్ చేసేయండి. స్టాటిక్ పార్ట్ ఉన్నటువంటిది, డైనమిక్స్గా కరెంట్ ఎకానమీ science and technology, currentaffairs ఈ పక్కన పెట్టేసి మిగిలిన కంప్లీట్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొడతారు. అంతేగాని ఒక రూమ్ తీసేసుకొని ఒక హడావిడి చేసేసి రెండు లక్షలు అప్పు తెచ్చేసి చదివేసి ఫ్రస్ట్రేషన్ అవ్వాల్సిన అవసరం లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే మనకి ఇంకా నోటిఫికేషన్ టైం ఉంది. నోటిఫికేషన్ ఇచ్చాక మీరు చేయొచ్చు అలాగా full time preparation. First time అయితే గ్రూప్స్కి సంబంధించి పార్ట్ టైం ప్రిపరేషన్ చేయడమే బెస్ట్. బట్ మాకు ఫైనాన్షియల్గా సౌండ్, నేను ఎట్టి బస్సులో కొడతాను, నాకు ఏ ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళకి ఫుల్ టైం చేయండి. బట్ ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కొత్తది నెక్స్ట్ ఇయర్లో ఉంటుంది. అన్ని నోటిఫికేషన్స్ ఉంటాయి. ఎందుకంటే స్టూడెంట్స్ పవర్ ఏంటనేటువంటిది తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ ప్రభుత్వాలకు తెలిసి వచ్చింది కాబట్టి. సో మీరు క్వాలిఫై కాని వాళ్ళు, కొత్తగా అప్లై చేసేవాళ్ళు, రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ చేసేవాళ్ళు ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్స్ వస్తాయి, నోటిఫికేషన్లు కూడా వస్తాయి. ఇంతకు ముందులా పరిస్థితి అయితే ఉండదు. సో ఇది అప్డేట్. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thank you.